సో గాయస్ వీఆర్ బ్యాక్ విత్ అనదర్ న్యూ వీడియో సో ఈరోజైతే ఇంకొకరి డేని స్పెషల్ చేద్దామని అయితే మేమైతే బయలుదేరినాము సో వీ విల్ మేక్ షూర్ దాట్ ద బెస్ట్ నీడీ పర్సన్ విల్ గెట్ ద హెల్ప్ సో కాన్సెప్ట్ అయితే చాలా కొత్తగా ట్రై చేయబోతున్నాము ఇట్స్ దాని మీ రియలీ డిఫరెంట్ లాస్ట్ వరకు వీడియో ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎగ్జాక్ట్లీ అర్థమవుతుంది వీడియో అండ్ మీరు కూడా హ్యాపీ అవుతారు వీడియో చూసి కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం ఇవి ఈరోజు సో గాయస్ వీడియో చేయండి లెట్స్ డూ సంథింగ్ బిగ్ టుడే బండి ఇక్కడ ఏం పేరు మీ పేరు కుమరాయ ఎక్కడ నుంచి లైట్ నైట్ ఎక్కడుండే మీరు నేను నైట్ ఎక్కడుండే మీరు మీ ఇంట్లో ఉన్నారా ఏం చేస్తారు మీరు ఇది తీసుకొని వస్తారా అమ్మ వస్తారా రోజు ఇక్కడనేనా మీరు చేసేది రోజు ఇదేదారా ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఇది ముప్పై ఏళ్ళ నుంచి ఇంట్లో ఎవరెవరు ఉంటారు మీరు పిల్లలు బిడ్డలేనా కొడుకులేరా మీ ఇంట్లో మీరేనా కష్టపడేది మీరే కష్టపడతారు పెళ్ళిళ్ళు అయిపోయినా ఇద్దరు బిడ్డలకి బాకీందా పెళ్ళి చేసి బాకీలు చేసి అయితే ఎంత రోజుకి ఎంత కూలి మీకు దీనికి ఆపరేషన్ అయింది ఓకే మరి రాత్రి ఎక్కడ ఉన్నావు నువ్వు ఇంట్లో ఉన్నావు రాత్రి నిజం చెప్పు కదా నేననే నిన్ననే ఈననే చూసినా అందుకే మీరు ఆపిన ఎక్కడున్నారు రాత్రి ఎన్ని గంటలకు పోయి ఇంటికి రాత్రి రెండు గంటలకు పోయి రాత్రి ఎక్కడ చేసి మీరు నిజం చెప్పాలి ఎందుకంటే నిన్న ఒకటి కేసు దొరికింది మరి అక్కడ మరి కొమ్మరాయ్య అనే చెప్పారు మీ పేరు

మీరు నిన్న ఎక్కడికి వెళ్ళలే నీ పేరు చెప్పిరా అక్కడ ఇక్కడ ముందట ముందట నీ పేరు చెప్పారు ఇక్కడ అక్కడ ఒక మిస్టై జరిగింది నీ పేరు చెప్పిరా

ఓకే ఇప్పుడు మరి ఈయనకి చాలా పడుతుంది అంటావా సరే ఒకసారి రండి రండి బందారా పెట్టండి అట్లే ఉండే నేను కార్ దగ్గరికి రండి మీలాంటి కష్టపడేటోళ్ళకి మీరు ఈ ఇంత ఏజ్ వచ్చినా కష్టపడుతురు మీలాంటి వాళ్ళకి సామాన్ ఇంట్లో సామాన్ ఇస్తున్నాం తీసుకోండి మీకే పట్టుకోండి నేను బతుకోవాలా బరువుందా నేను బతుకుంటా వదిలే ఎట్లా అనిపించింది అన్న మీకు వీడియో అదే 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 నేను ఇప్పుడు ఏందంటే ఈ ఏజ్ లో కూడా పిల్లలు లేకుండా కష్టపడుతున్నారు మనం ఇచ్చేసే కొంచెం థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న అవును ఎట్లా అనిపించింది మీకు మంచిగా మంచిగా మీ మేము ఇప్పుడు మీలాంటి వాళ్ళకి ఏజ్ పర్సన్స్ వాళ్ళకి ఇంత ఏజ్ వచ్చినా సపోర్ట్ ఎవరు లేని వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాం థ్యాంక్ యూ థ్యాంక్ సార్ కదా వీడియో యాక్చువల్లీ నేను అనుకుంది ఒక విధంగా ఫస్ట్ ప్రాంక్ లాగా చేసి తర్వాత ఫస్ట్ భయపెట్టించి తర్వాత హెల్ప్ చేద్దామని కాన్సెప్ట్ ఉంది యాక్చువల్లీ బట్ నేను వీడియోలకి గౌత్రం అయిన తర్వాత ఆయనను చూస్తే కొంచెం అమాయకంగా అనిపించి నేను చేయలేకపోయినా అది సో డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోయినా నేను సో అక్కడ ఉన్న పబ్లిక్ రియాక్షన్స్ చూసి సీరియస్లీ ది బెస్ట్ వీడియో మేము చేసిన దాంట్లో ఏమంటాబ్ నిజంగా చాలా ది బెస్ట్ వీడియో యాక్చువల్లీ మేము చాలా చాలా తిరిగినాం చెప్పాలంటే ఆల్ ది వే ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ తిరిగేసినాం మేము వ్యూవర్ రియల్లీ అప్సెట్ ఏమైపోయిందంటే అరే మనం వీడియో చేద్దామని బయలుదేరినాము ఏమైంది ఇట్లా అని కొంచెం నర్వస్ అయ్యే సిచ్యువేషన్లో ఆయనకు అనిపించేసరికి వ్యూవ్ లైక్ ఓ మై గాడ్ హ్యాపీ అనిపిస్తుంది నాకు ఇప్పుడు నిజం చెప్పాలంటే సో ఒక ప్రాపర్ నీడీ పర్సన్కి హెల్ప్ వెళ్ళడానికే మేబీ దేవుడు ఇంత దూరం తీసుకొని వచ్చిండు అనేది నిజంగా నమ్మాలనే ఫీలింగ్లో ఉన్నా నేనైతే ఇప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది హెల్ప్ నిజంగా ఆయన చేతులు దండం పెట్టేసి చెప్పాలంటే నిజంగా ఆయనకి కూడా ఇన్కమ్ చాలా తక్కువ ఇద్దరు ఆయనకి కొడుకులు లేరు సో ఈ ఏజ్ లో కూడా ఆయన కష్టపడడానికి రీజన్ అదే పెళ్లి కూతురులో పెళ్లి చేసినప్పుడు అప్పు అయింది స్టిల్ ఇప్పుడు ఆయనకి ఒక్క ట్రిప్ కి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది డైలీ రెండు ఆరు మూడు ట్రిప్లు వస్తాయి ట్వంటీ ఫోర్ లో వంద రూపాయలు వి వి ఆర్ రియలీ హ్యాపీ ఆయనకి హెల్ప్ చేసి చాలా హెల్ప్ అయిందని నిజంగా నమ్ముతున్నాం తో గైస్ మరి మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బెస్ట్ ఇస్తాం మేము తప్పకుండా మా సైడ్ నుంచి అయితే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం మీ సైడ్ నుంచి మీరు చేయాల్సిన వీడియో షేర్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి సో ఇవి మీరు చేస్తే చాలు మేము మా పని మేము చేసుకుంటాం సో నేను ఏంటంటే ఈయన లార్జర్ స్కేల్ ఇది చేయగలిగితే ఇంకా బాగుంటుందనే నా ఉద్దేశం నిజంగా చెప్పాలంటే సో లార్జెస్ స్కేల్లో చేయాలి అని అంటే మనకున్న సోర్సెస్ సరిపోవు సో దాన్ని పెంచుకునే విధంగా కావాలి అనుకుంటే మీ సైడ్ నుంచి ఒక ఏంటంటే చూడండి నచ్చితే కాంటెంట్ని షేర్ చేయండి లైక్ చేయండి వీడియో తప్పకుండా షేర్ చేయండి దిస్ ఈజ్ మస్ట్ అనమాట సో వీడియో ఇంతవరకే గైస్ మళ్ళీ ఒక వీడియోతో మంచి కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తాం Stay tuned. Bye Thank bye. You, bye.